శ్రీరామ్ జయ రామ్ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ రామ్.
నమశివాయ. కార్తీక మాసం, కార్తీక పురాణం మనం ఒక 14 రోజులు ఇప్పటికీ 14 అధ్యాయాలు పారాయణం చేశాం. ఈరోజు 15వ రోజు 15వ అధ్యాయాన్ని మనం ఇప్పుడు పారాయణం చేద్దాం. వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకి ఈ కార్తీక మాసం యొక్క మహిమని కార్తీక పురాణం ద్వారా చక్కగా వివరిస్తూ ఉన్నారు. అయితే ఈ పారాయణంలో, ఈ 15వ అధ్యాయంలో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఒక ఎలుక దివ్యమైన పురుషుడిగా ఏ విధంగా వచ్చాడు, ఆ ఎలుక ఇంతకుముందు జన్మలో ఏం చేసింది, దాని యొక్క ఫలము, దాని ప్రతిఫలం వల్ల ఏ దేహం పొందింది, మరలా ఎలా విముక్తి అయిందనేది దాని యొక్క వృత్తాంతం అంతా కూడా వశిష్ఠ మహర్షుల వారు ఈ అధ్యాయంలో తెలియజేస్తున్నారు. మనం ఇప్పుడు 15వ అధ్యాయాన్ని పారాయణం చేద్దాం. ఓ జనక నరేంద్ర, కార్తీక మాసంలో ఎవరైతే హరి ముందర నాట్యం చేస్తారో వాళ్ళు శ్రీహరి యొక్క శ్రీహరి మందిర వాసులు అవుతారు. ఎవరు? నాట్యం చేసిన వాళ్ళు. ఈ కార్తీక మాసంలో శ్రీహరి ముందర కనుక నాట్యం చేస్తే వాళ్ళు శ్రీహరి మందిర వాసులు అవుతారు. కార్తీక ద్వాదశి నాడు హరికి దీపమాల అర్పించేవారు వైకుంఠంలో సుఖిస్తారు. కార్తీక మాస శుక్లపక్ష సాయంకాలాలలో విష్ణువును అర్పించే వాళ్ళు స్వర్గ నాయకులవుతారు. ఈ నెల రోజులు నియమంగా విష్ణు ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకునే వాళ్ళు సాలోక్య మోక్షాన్ని అందుకుంటారు. అలా గుడికి వెళ్ళేటప్పుడు వాళ్ళు వేసే ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యజ్ఞ ఫలాన్ని పొందుతారు. కార్తీక మాసములో అసలు విష్ణుమూర్తి గుడికే వెళ్ళని వాళ్ళు ఖచ్చితంగా రౌరవ నరకానికో కాలసూత్ర నరకానికో వెళతారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసే ప్రతి సత్కర్మ అక్షయ పుణ్యాన్ని, ప్రతి దుష్కర్మ అక్షయ పాపాన్ని కలిగిస్తాయి. అంటే అక్షయ పుణ్యము అంటే క్షయము అంటే నశింపు లేనటువంటిది.
అంతటి పుణ్యం వస్తుంది అన్నమాట. సత్కర్మ చేస్తే అక్షయము, నశించినటువంటి అంత పుణ్యం వస్తుంది. అలాగే దుష్కర్మలు చేస్తే అంత పాపం, ఎంత పాపం లెక్క పెట్టలేనంత పాపం కూడా కలిగిస్తాయని చెప్తున్నారు. శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణ సాయుతుడి భక్తియుతుడై గంధ పుష్పాక్షత దీపధూపాద్య భక్ష నివేదనలతో విష్ణువును పూజించే వారి పుణ్యానికి మితి అనేది లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శివాలయంలో కానీ కేశవ ఆలయంలో కానీ 1,00,000 దీపాలను వెలిగించి సమర్పించే వాళ్ళు పుష్ప విమానం అధిరోహించి దేవతల చేత పొగడబడుతూ విష్ణులోకాన్ని చేరతారు. కార్తీక నెల మొత్తం కూడా దీపం పెట్టలేని వాళ్ళు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 రోజులైనా దీపం పెట్టాలి. ఆవు నుండి పాలు పితికేందుకు పట్టేటంత సమయమైనా దైవ సన్నిధిలో దీపం వెలిగించని వాళ్ళు పుణ్యాత్ములే అవుతారు. ఇతరులు పెట్టిన దీపాన్ని ప్రమోదింపజేసిన వాళ్ళు పాపాలు ఆ దీపాగ్నిలోనే కాలిపోతాయి. ఇతరులు ఉంచిన దీపం ఆరిపోయినట్లయితే దాన్ని తిరిగి వెలిగించేవాడు ఘనమైన పాపాల నుండి తరించిపోతాడు. ఇందుకు నీకు ఉదాహరణగా ఒక కథను చెబుతాను విను అని వశిష్ఠ మహర్షుల వారు ఒక కథను చెప్తున్నాడు. సరస్వతీ నదీ తీరంలో అనాది కాలంగా పూజా పునస్కారాలు లేక శిథిలమైపోయిన విష్ణు ఆలయం ఒకటి ఉండేది. కార్తీక స్నానం కోసం నదికి వచ్చిన ఒక యతి ఆ గుడిని చూసి తన తపోధ్యానాల కోసం ఆ ఏకాంత ప్రదేశం అనువుగా ఉంటుందని భావించి ఆ గుడిని తుడిచాడు, నీళ్లు చల్లాడు. దగ్గరలోని గ్రామానికి వెళ్ళి ప్రత్తి, నూనె, 12 ప్రమిదలు తెచ్చి దీపాలు వెలిగించి నారాయణార్పణమస్తు అనుకొని తాను ధ్యానం చేసుకోసాగాడు. ఈ యతి ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాటి రాత్రి బయట ఎక్కడా ఆహారం దొరకపోవడం వలన ఆకలితో తన కడుపులోనే ఎలుకలు పరిగెడుతున్న ఒక ఎలుక ఆ గుళ్ళోకి వచ్చి ఆహార అన్వేషణలో విష్ణు విగ్రహానికి ప్రదక్షిణంగా తిరిగి మెల్లగా దీపాల దగ్గరకు చేరింది. అప్పటికే ఒక ప్రమిదలో నూనె అయిపోవడం వలన ఆరిపోయిన ఒత్తి మాత్రమే ఉంది. తడిగా ఉన్న ఆ ఒత్తి నుండి వచ్చే ఆ తడిగా ఉన్న ఆ పత్తి నుండి వచ్చే నూనె వాసనకు భ్రమపడిన ఎలుక అదేదో ఆహారంగానే భావించి ఆ పత్తిని నోట కరుచుకొని పక్కనే వెలుగుతున్న మరొక దీపం దగ్గరికి వెళ్ళి పరిశీలించబోయింది. ఆ పరిశీలనలో అప్పటికే నూనెతో బాగా తడిసి ఉన్న ఆ ఆరిపోయిన ఒత్తి కొస వెలుగుతూ కోన వెలుగుతూ ఉన్న పత్తి అగ్నితో కలిసి ఉండడంతో ఎలుక దాన్ని వదిలేసింది. అది ప్రమిదిలో పడి రెండు ఒత్తులు చక్కగా వెలగసాగాయి. రాజా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు సన్నిధిలో ఒక యతీంద్రుడి పెట్టిన దీపం ఆరిపోగా అదే విధంగా ఎలుక వలన తిరిగి ప్రజ్వలితమై తన పూర్వ పుణ్యావశాన ఆ మూషికం ఆ రాత్రి గుడిలోనే విగత జీవి అయి దివ్యమైన పురుష శరీరాన్ని పొందడం జరిగింది. అప్పుడే ధ్యానంలో నుండి లేచిన యతి ఆ పూర్వపురుషుని చూసి, ఎవరివి నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడగడంతో ఆ అద్భుత పురుషుడు, ఓ యతీంద్ర, నేను ఒక ఎలుకను, కేవలం గడ్డి పరకల వంటి ఆహారంతో జీవించేవాడిని. అటువంటి నాకు ఇప్పుడు దుర్లభమైన మోక్షం ఏ పుణ్యం వలన వచ్చిందో తెలియడం లేదు. పూర్వజన్మలో నేను ఎవరిని, ఏ పాపం వలన అలా ఎలుకనయ్యాను, ఏ పుణ్యం వలన దివ్యదేహం పొందాను? తపస్సంపన్నుడివి అయిన నువ్వే నాకు వివరించు, నేను నీ శిష్యుణ్ణి, దాసుణ్ణి అని అంజలి ఘటించి ప్రార్థించాడు. తక్షణమే ఆ యతి తన జ్ఞాన నేత్రంతో అంతా దర్శించి ఇలా చెప్పసాగాడు. నాయనా, పూర్వము నువ్వు జైమునోగోత్ర సంజాతుడవైన బాహ్లికుడు అనే బ్రాహ్మణుడు, బాహ్లిక దేశ వాస్తవ్యుడు అయిన నువ్వు నిరంతరం సంసార పోషణం కోసం స్నాన సంధ్యలు విసర్జించి వ్యవసాయం చేపట్టి వైదిక కర్మానుష్ఠాలైన బ్రాహ్మణులను నిందిస్తూ ఉండేవాడివి. దేవతార్చనలను అన్నింటినీ విడిచిపెట్టి సంభావనలపై ఆశతో శ్రాద్ధ భోజనాలు చేస్తూ నిషిద్ధ దినాలలో కూడా రాత్రింబవళ్ళు తినడమే పనిగా బతికావు. చివరకు కాకబలులు, పిశాచ బలులు కూడా భోంచేస్తూ వేద మార్గాన్ని తప్పి తిరిగావు. అందగత్తె అయిన నీ భార్య కందిపోకుండా ఇంటి పనుల్లో సహాయార్థం ఒక దాసిదాన్ని తాకుతూ, దానితో మాట్లాడుతూ, హాస్యాలు ఆడుతూ, నీ పిల్లలను దాని చేత భోజనం వగైరా పెట్టిస్తూ, నువ్వు కూడా దాని చేతి కూటినే తింటూ అత్యంత హీనంగా ప్రవర్తించావు.
నీకంటే దిగువ వారికి పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి అమ్ముకుంటూ సొమ్ములు కూడబెట్టావు. అంతేకాదు, ధనానికి ఆశపడి నీ కూతుర్ని కూడా కొంత ద్రవ్యానికి ఎవరికో విక్రయం చేశావు. ఆ విధంగా కూడబెట్టినది అంతా భూమిలో దాచిపెట్టి అర్ధాంతరంగా మరణించావు. ఆయా పాపాల వలన నరకాన్ని అనుభవించి పునః ఎలుకవై పుట్టి ఈ జీర్ణ దేవాలయంలో ఉంటూ బాటసార్లు దైవపరంగా సమర్పించిన దేవద్రవ్యాన్ని అపహరిస్తూ బ్రతికావు. ఈరోజు మహాపుణ్యవంతమైన కార్తీక శుద్ధ ద్వాదశి కావడం వలన ఇది విష్ణు సన్నిధానమైన కారణంగాను నీ ఎలుక రూపం పోయి ఈ నరరూపం సిద్ధించింది. పై విధంగా యతి చెప్పింది విని తాను గత జన్మలో చేసిన పాపాలకు ప్రాయశ్చితంతో ఆ యతి యొక్క మార్గదర్శకత్వంలోనే ఆ మరునాటి నుండి కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణములు 3 రోజులు సరస్వతీ నదిలో ప్రాతస్నానాన్ని ఆచరించి ఆ పుణ్యఫలం వలన వివేకవంతుడై బ్రతికినంతకాలము ప్రతి సంవత్సరం కూడా కార్తీక వ్రత ఆచరణ మంచివాడిగా మసలుతూ అంత్యములో సాయుజ్య మోక్షాన్ని పొందాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్పారాయణుడై స్నాన, దాన, పూజ, దీపమాలార్చనలు, మాలార్పణలు మొదలైనవి ఆచరించేవాడు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రుడు, పాప విముక్తుడయి సాయుజ్య పదాన్ని పొందుతాడు అని విశ్వసించు అని వశిష్ఠ మహర్షుల వారు జనక మహారాజుకి ఈ వృత్తాంతాన్ని వివరించాడు. 15వ అధ్యాయము సమాప్త. 15వ రోజు పూర్ణిమ పారాయణము సమాప్త. రేపు అంటే ఈరోజు పూర్ణిమ. ఈ పూర్ణిమ రోజు అందరూ కూడా దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ జ్వాలాతోరణం అని చేస్తారు ఈరోజు. ఆ జ్వాలాతోరణంలో ప్రతి శివాలయంలో కూడా ఈ భక్తులు భగవంతుడిని మీద పడి లాక్కుంటూ ఉంటారు, నేను పల్లకి మొయ్యాలి, తాకాలి అని. అది చాలా తప్పన్నమాట. భగవంతుడిని దగ్గరగా ఆయన ఆనందంగా ఆయన పల్లకీ సేవలో ఉండగా మనం దగ్గర దూరంగా ఉండి దర్శించుకోవచ్చు చక్కగా. అది ఈ జ్వాలాతోరణం ఏమిటంటే తన భర్త కోసం పార్వతీదేవి అమ్మవారు ఒక మొక్కుకుందనమాట. ఆయన ఆరోగ్యం చక్కగా ఉంటే నేను జ్వాలా తోరణం అనే ఒక తోరణం కిందగా నేను దాని కిందగా వెళ్తాను, నేను తీసుకొని నీతోటి కలిసి నేను కిందగా జ్వాలా తోరణం కింద వెళ్తానని చెప్పి ఆమె ఒక భర్త కోసం మొక్కుకుంది. పార్వతీ అమ్మవారి మొక్కు అంటే అది చాలా చాలా ఈజీగా ఆమె యొక్క భక్తి, ఆమె ఎంత పాతివ్రత్యము అలాంటిది ఆ తల్లికి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఆమె కిందగా ఆ విధంగా వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి భర్త ఇద్దరు కూడా చక్కగా చేశారు. మనము సామాన్య మానవులమైన మనము వెంటపడి పరిగెత్తి పట్టుకొని గందరగోళం అనేది చేయకూడదు. ఇది నేను రిక్వెస్ట్గా మనవి మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. కాబట్టి ఈరోజు సాయంత్రము ప్రతి శివాలయంలో చక్కగా జ్వాలాతోరణం జరుగుతుంది. వెళ్ళి మనం కూడా నిదానంగా నెట్టుకోకుండా హడావుడి లేకుండా శివపార్వతుల దర్శనం చేసుకుని దీపం వెలిగించుకొని చక్కని ప్రసాదములు తీసుకొని ఆ శివుని యొక్క కృపని పొందాలని కోరుకుంటూ అందరి కుటుంబాలకి ఆశీస్సులు కలగాలని మనం ఒకసారి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. రేపు 16వ అధ్యాయము పారాయణం చేద్దాం. అందరికీ ధన్యవాదాలు. ఓం నమః శివాయ.